అంతటా శత్రు సంతాపకుడు మహాదానుష్కుడైన karna మకర వ్యూహాన్ని పన్ని పాండవులను జయించటానికి సిద్ధమైనాడు. అంతటా నరశ్రేష్ఠుల్లో ఉత్తముడైన ఆ karna అలా బయలుదేరగా ధర్మరాజు అర్జునుణ్ణి చూసి ఇలా అన్నాడు. అర్జున, యుద్ధరంగములో karna సిద్ధం చేయగా మహారథులైన వీరులతో ఉన్న ఆ కౌరవ సేనను చూడు. మహాబాహు, గొప్ప వీరులందరూ చనిపోగా స్వల్పంగా మిగిలిన ఈ కౌరవసేన గడ్డిపోచలతో సమానం అని నా ఉద్దేశం. రతిక శ్రేష్ఠ, ఈ కౌరవసేనలో గొప్ప విలుకాడైన karna ఒక్కడే విరాజిల్లుతున్నాడు. ఈ రతిక శ్రేష్ఠుడు దేవతలు, అసురులు, గంధర్వులతో, కిన్నెరులతో, గొప్ప నాగరాజులతో కూడిన చరాచరమైన మూడు లోకాలకు కూడా జయింపరానివాడు. అర్జున మహాబాహు, అతన్ని నేడు నీవు చంపితే నీకు విజయము కలుగుతుంది. 12 సంవత్సరాల నుంచి నా హృదయంలో ఉన్న చింత శల్యము లాగి వేయడము అవుతుంది. ఈ విషయాన్ని తెలుసుకొని నీకు ఇష్టమైన వ్యూహం పన్నవలసినది. అది విని తెల్లని గుర్రాలు పూంచిన రథం కలిగిన అర్జునుడు ధర్మరాజు వాక్యాన్ని విని తమ సైన్యాన్ని అర్ధచంద్ర వ్యూహంగా పన్నాడు. అంతటా నృత్యమానే చ తే సేనే సమేయతాం పరస్పరం తయోహ పక్ష ప్రపక్షేభ్యః నిర్జగ్ముస్తే యుయుత్సవః. ఆ రెండు సేనలు నృత్యం చేస్తున్నట్లుగా పరస్పరం ఎదుర్కొన్నాయి. ఆ రెండు సేనల ప్రధాన పక్షాల నుంచి, ఉపపక్షాల నుంచి వీరులు యుద్ధం చేయాలనే కోర్కెతో బయలుదేరారు. అంతటా రెండు సేనలలోని పదాతులు, గజాలు, అశ్వాలు, రథాల వారి మధ్య యుద్ధం ఆరంభమైంది. దేవతల రాక్షసుల సేనలతో సమంగా వెలుగుతున్న ఆ రెండు సేనలు రెండు యుద్ధం చేయసాగాయి. భయంకర పరాక్రమం కలిగిన ఆ చతురంగ సైన్యాలు దేహాలను నాశనం చేసే అనేక ఆయుధాలతో యుద్ధం చేశాయి. నరశ్రేష్ఠులైన వీరులు కాంతితో పూర్ణచంద్ర సూర్యులతో సమానులై సువాసనతో పద్మాలతో సమానమైన నరశ్రేష్ఠుల శిరస్సులను ఖండించి భూమి మీద పరిచారు. యుద్ధం చేస్తున్న వీరుల తలలను పరపక్ష వీరులు అర్ధచంద్ర బాణాలతో, బల్యాలతో, చిన్న కత్తులతో, ఖడ్గాలతో, పట్టిసాలతో, పరస్పదాలతో ఖండించారు. శత్రువులచే హతులైన వీరులు ఏనుగులు, రథాలు, గుర్రాల మీద నుంచి నేలకూలారు. పుణ్యం క్షీణించగా స్వర్గ నివాసులు విమానాల మీద నుంచి క్రింద పడ్డట్టుగా వారు ఉన్నారు. అనేక వీరులు తమకన్నా గొప్ప వీరులు ప్రయోగించిన పెద్ద పెద్ద గదలతో, పరిగలతో, ముసలాలతో నలగగొట్టబడి యుద్ధభూమిలో వందల కొలది కూలారు. ఈ విధంగా యుద్ధం జరుగుతూ ఉండగా భీమసేనాదులైన పాండవుల పక్షం వారు కౌరవసేన మీదికి వచ్చారు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఉప పాండవులు, ప్రభద్రకులు, సాత్యకి, చేకితానుడు, ద్రావిడులైన సైనికులతో కూడిన పాండ్యులు, చోళులు, కేరళలు పెద్ద వ్యూహం పన్ని వచ్చారు. వారి తర్వాత చేది, పాంచాల, కేకయ, కారుష, కోసల, కాంచి, మాగధ దేశీయ సైనికులు కూడా కురుసేన మీదికి వచ్చారు.